ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం మరి కుంభరాశి వారికి ఈ మాసము మొత్తం కూడా అంటే ఈ ఫాల్గుణ మాసము అలాగే మార్చి నెల, ఈ మాసంలో మరి వారికి ఎలాంటి ఏ విషయంలోనే ఎలాంటి ఆటంకాలు అనేవి ఎదురైనా వాటిని ఎదుర్కోగలుగుతారు. తప్పనిసరిగా చక్కగా ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యము కలిగి ఉండగలుగుతారు. అలాగే వీరికి ఎప్పుడూ కూడా భగవన్నామస్మరణ, అందులో కూడా ఓం నమఃశివాయ మంత్రం కావచ్చు, మహామృత్యుంజయ మంత్రము ఉంటుంది. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే బంధనాత్ మృత్యుర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు చదువుకోవటం వలన ఆరోగ్యపరంగా ఉండగలుగుతారు, ఐశ్వర్యపరంగా ఉండగలుగుతారు. మరి ఆ పరమేశ్వరుడు ఆరోగ్యాన్ని, ఆయుష్ని, అలాగే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. కానీ ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని, మహామృత్యుంజయ మంత్రం మాత్రం 108 సార్లు చదవడం వీరికి అన్ని విధాలుగా కూడా యోగదాయకం. అలాగే గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడం, గణపతి చాలీసా కావచ్చు, లేదా ఓం గం గణపతయే నమః గణపతి మూలమంత్రం కావచ్చు, అలా ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండడం వలన వీరికి ఎటువంటి ఆటంకం అనేది వచ్చినా దాన్ని అధిరోహించే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అధిగమించగలుగుతారు వీరు. అలాగే వీరు గృహోపకరణాలు, అలంకరణ వస్తువులు, రత్నాలు మరియు ఆభరణాలు ఇవన్నీ కూడా కొనుగోలు కోసం మరి వీటిని తప్పనిసరిగా కొనగలుగుతారు. అంటే ఇవి కొనేందుకే డబ్బులు ఖర్చు పెడతారు తప్పించి అనవసరంగా ఏమీ ఖర్చు పెట్టరు. ఇలాంటివి వాల్యుబుల్ వస్తువులే వీళ్ళు కొనే అవకాశము ఎక్కువగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనగలుగుతారు వీరు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము.